Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో ఎమ్మి ఎమ్మి కేక్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ గిన్నె చుట్టూ ఇలా ఆయిల్ అప్లై చేసి దాని చుట్టూతా కూడా మనం పొడి పిండిని ఇలా చేసుకుంటే కనుక మొత్తం డ్రెస్సింగ్లా చేసుకుంటే కేక్ అనేది తర్వాతకి మనకి ఈజీగా డీమోల్డ్ అయిపోతుందండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత అలానే మనం ఒక కప్పు నేను సుజీ రవ్వ తీసుకుంటున్నాను. నేను ముందే బెల్లాన్ని ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలానే షుగర్ కూడా కొద్దిగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. దీనికోసం నేను కొద్దిగా బటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు సుజీ రవ్వ తీసుకుంటే మనం ముప్పావు కప్పు వరకు కూడా షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. లేదు అని అంటే మనం మొత్తం బెల్లమే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కనుక ఒక కప్పుకి ఒక కప్పు మెజర్మెంట్స్ తీసుకోవాలి. అన్నీ కూడా సేమ్ మెజర్మెంట్స్ తీసుకోవాలండి. ఒకే కప్పుతోన మెజర్ చేసి తీసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోనే కాచి చల్లార్చిన పాలని కూడా తీసుకోవాలి. చూసారు కదా, నేనైతే ముప్పావు కప్పు తీసుకున్నాను. ఒక కప్పు సుజీ రవ్వకి ముప్పావు కప్పు షుగరు బెల్లం యాడ్ చేసి తీసుకున్నాను. మీరు మొత్తం బెల్లమైనా తీసుకోవచ్చు, అదే ప్లేస్లో లేదంటే మీరు మొత్తము షుగర్ అయినా కానీ తీసుకోవచ్చు. ఇందులో ఒక half cup full cream milk అయితే నేను పోస్తున్నాను. హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను. ఇలా హాఫ్ కప్పు తీసుకున్న తర్వాతకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న సుజీ రవ్వ బెల్లం ఈ మిశ్రమంలో పాలను కూడా వేసి కలుపుకోవాలి. సుజీ రవ్వ వాటర్ అయినా పాలనైనా ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ పోసుకోండి పాలని. నాకైతే హాఫ్ కప్పుకి కొంచెం ఎక్కువ పట్టింది పాలు. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ ఇలా రెస్ట్ ఇవ్వండి క్లోజ్ చేసి. ఈలోపు మనం బటర్ని కరిగించి తీసుకుందాము. నేను బటర్ తీసుకున్నాను. మనకి కేక్ అనేది చాలా స్పాంజీగా రావడానికి ఈ బటర్ మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బటర్ ప్లేస్లో మీరు నెయ్యినైనా తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా, స్మెల్ ఏం లేని ఆయిల్ అయినా కానీ మనం ఇందులో యూస్ చేయొచ్చు. ఈలోపు నేను ఈ మిశ్రమం మొత్తం కలుపుకునే వరకు కూడా చూసారు కదా, ఇది మనకు ఒక పావు కప్పుకి కొంచెం ఎక్కువ అయ్యింది. అన్నీ కూడా మెజర్ చేసి తీసుకోండి. మీకు కప్ మొత్తం కేక్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, కొద్దిగా రవ్వ అనేది పాలను పీల్చేసుకుంది. ఇందులోనే మనం కరిగించి పెట్టుకున్న బటర్ని కూడా కలిపేసుకోవాలి.
నేను బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లాంటివి ఏమీ ఎక్కువ యూస్ చేయట్లేదు ఇందులో అయితే. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ అంత బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ అంత బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలా అయినా కూడా క్లే కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. సాల్ట్, కొద్దిగా బేకింగ్ పౌడర్ అయితే వేసాను. మీరు బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే నేను కొద్దిగా ఒక స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసాను. మీరు ఒకవేళ వెనిలా ఎసెన్స్ ఏం లేదు అని అనుకుంటే మనం ఇందులో ఏమి ఎగ్ అలా ఏం వేయట్లేదు కాబట్టి వెనిలా ఎసెన్స్ వేయకపోయినా ప్రాబ్లం లేదు, ఏమీ స్మెల్ అనేది రాదు కేకు. ఒకవేళ లేదు కావాలి అని అనుకుంటే మీరు కొద్దిగా ఒక రెండు మూడు ఇలాచీని షుగర్తో కానీ బెల్లంతో కానీ పౌడర్ చేసి దాన్ని యాడ్ చేస్తే మనకి బాగా వస్తుంది స్మెల్ అనేది. తర్వాతకి స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఇలా ఒక స్టాండ్ పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసి పెట్టాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కేక్ ప్యాన్లో ఈ ప్యాటర్న్ మొత్తం పోసి ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేసి మనం స్టవ్ మీద పెట్టుకుని ఫుల్గా కవర్ చేసి దీని మీద ఏదైనా ఒక కొంచెం బరువు పెట్టండి, ఎయిర్ అనేది బయటికి రాకుండా. ఇలా ఒక twenty five to thirty minutes bake చేస్తే మనకి ఇంకా కొంచెం అనేది బేక్ అవ్వకుండా ఉన్నట్లు ఉంటే కనుక ఇంకొక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా బేక్ చేయండి. నాకైతే థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది బేక్ అవ్వడానికి కేక్ మొత్తము. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్కువ నేను బెల్లం యూస్ చేశాను కాబట్టి ఈ కలర్ వచ్చింది మంచిగా. ఇది తీసి పక్కన పెట్టండి. చల్లగా రూమ్ టెంపరేచర్ అయ్యే వరకు కూడా మనం కేక్ అనేది పక్కనే పెట్టేయాలి. మా పిల్లలు ఆగట్లేదు అని నేను వేడివేడిగా ఉన్నప్పుడే డిమౌల్డ్ చేస్తే ఇలా కొద్దిగా విరిగిపోయినట్టు అయ్యింది కేకు. అందుకే రూమ్ టెంపరేచర్ అయ్యే అంతా కూల్ అయ్యే వరకు కేక్ అలానే ఉంచి తర్వాత మీరు కట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.